Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తున్న కావేరీ ట్రావెల్స్ బస్సు కర్నూలు దగ్గర పూర్తిగా కాలిపోయింది. ఆ బస్సు మంటల్లో చిక్కుకుపోయింది. జనాలంతా, చుట్టుపక్కల జనాలంతా అక్కడ పరుగు పరుగున వచ్చారు. వెళ్తున్న వాహనాల నుంచి కూడా జనాలు దిగారు. ఆ బస్సులో దాదాపు ముప్పై మంది ఉన్నారు. పెద్ద ప్రమాదమే జరిగింది. బస్సు అగ్నికి ఆహుతి అవుతోంది. మంటల్లో అందరూ కాలిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడికి చేరుకున్న జనాలు ఏం చేస్తున్నారు తెలుసా? ఆ బస్సు వీడియోలు తీస్తున్నారు, కొంతమంది ఫోటోలు తీస్తున్నారు. వీడియోలు తీస్తున్న వాళ్ళు బంధుమిత్రులకు షేర్ చేస్తున్నారు. ఫోటోలతో బిజీ బిజీగా ఉన్నారు. కానీ ఆ బస్సులో ఉన్న వాళ్ళని కాపాడే ప్రయత్నం ఏ ఒక్కరూ చేయలేదు. అందరూ ఫోటోలు వీడియోలకే ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. బస్సులో జనాలు అగ్నికి ఆహుతవుతున్నా అక్కడ ఏ ఒక్కరూ స్పందించలేదు. అందరూ ఫోటోలు వీడియోలు దీంతోనే బిజీ బిజీగా ఉన్నారు. దారుణమైన విషయం ఇది. మానవత్వం మంట కలిసింది. ఎవరైనా కాపాడే ప్రయత్నం చేశారా? లేదు. అందరికీ ఫోటోలు కావాలి, వీడియోలు కావాలి, వెంటనే షేర్ చేయాలి, వైరల్ కావాలి. కానీ ఓ మహిళ దూరంగా బస్సు కాలిపోతున్న దృశ్యాలు చూసింది. కారు దిగి పరుగు పరుగున అక్కడికి వెళ్ళింది. అక్కడి దృశ్యాలు చూసి షాక్ అయింది. ఆమె ఏం చేసింది? అందరిలాగే ఫోటోలు తీయలేదు, వీడియోలు తీయలేదు. ఆమె పోలీసులకు సమాచారం అందించింది. అవును, హైదరాబాద్కు చెందిన hyma reddy ఓ మహిళ ఆ దృశ్యాలను చూసి చలించిపోయి తన వంతు ప్రయత్నంగా పోలీసులను పిలిచేందుకు తనకు తెలిసిన నంబర్లకు ఫోన్ చేసింది. కానీ అక్కడ చూస్తున్న దృశ్యాలను చూసి మాత్రం ఆమె చలించిపోయింది. మనుషులు ఇలా కూడా ఉంటారా అంటూ ఆమె ఒకంత భావోద్వేగానికి గురైంది. ఆమె ప్రమాదం తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో ఒకసారి చూద్దాం.
హలో అండి, నా పేరు హైమ. నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి. ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్, దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది, సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు, ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుంది అక్కడ అన్నాడు. సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బట్ బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద ఏ కూర్చుని ఏడుస్తున్నారు, ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు, కొంతమంది టెన్షన్ పడుతున్నారు, ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా, వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళ వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి. చాలామంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు. అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు. నేను కార్ దిగొచ్చే హడావుడిలో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను. ఫోన్ వర్షం పడిపోతుంది పక్క నుంచి, ఫోన్లు ఫోన్ టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు
మనుషులు ఇలా కూడా ఉంటారా? ఆ ప్రమాదం జరిగిన సమయంలో ఎవరినైనా కాపాడే ఆలోచన రాకుండా ఫోటోలు, వీడియోలు తీస్తున్నారు. ఎక్కడైనా ఇదే జరుగుతోంది. ఎవరైనా రోడ్డు మీద కత్తిపోట్లకు గురైతే ఆ దృశ్యాలు చిత్రీకరించేందుకు చూపిన ఉత్సాహం వాళ్ళను కాపాడేందుకు చేయరు. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నా ఇదే చేస్తారు. వాళ్ళకెంతసేపు కావాల్సింది తమ మొబైల్ ఫోన్లో అక్కడి దృశ్యాలు, అవి షేర్ చేసుకోవాలి. మనుషులు కనీసం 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 మానవత్వం లేకుండా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఓ మహిళ, ఆమెకు సంబంధమే లేదు, ట్రాఫిక్ మొత్తం స్తంభించిపోయిన ఉరుకులు పరుగులతో అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి సమాచారం పోలీసులకు అందించింది hyma reddy. ఆమె ఖచ్చితంగా గ్రేటే. ఆమె ఫోన్ కాల్స్ వల్ల ఏ ఒక్కరికి లాభం జరిగినా, ఏ ఒక్కరు ప్రాణాలతో బయటపడ్డా ఆమె నిజంగా దేవతే. ఆమె దేవతలాగే పనిచేసింది. ఈ మనుషులు మాత్రం రాక్షసులుగా మిగిలిపోయారు. అవును, మానవత్వం పూర్తిగా మంట కలిసిపోయింది. ఇలా కో ఎవరో ఒకరు దేవుడి రూపంలో వస్తూనే ఉంటారు. hyma reddy కారణంగా ఏ ఒక్కరు బతికి బట్ట కట్టగలిగినా నిజంగా ఆమె గ్రేట్. మనుషులు ఎప్పుడు మారుతారు? మొబైల్ ఫోన్ పిచ్చిలో పిచ్చిలోంచి ఎప్పుడు బయటకు వస్తారు?